గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. ఆ పెద్ద ఆయన కేసీఆరేనా? రాధాకిషన్ రావు చెప్పింది ఆయన గురించేనా? అధికారులతో కేసీఆర్ మాట్లాడాలంటే మీరేం చేసేవారు? అధికారులతో కేసీఆర్ మాట్లాడాలంటే మీరేం చేసేవారు? సీఎంఓ నుంచి ఫోన్ నెంబర్లున్న చిట్టీలు మీరే పంపారా? ట్యాంపింగ్కు ఆదేశాలు ఇచ్చింది ఎవరు? సంతోష్పై సిట్ ప్రశ్నల వర్షం. పలు ఆధారాల్ని ముందించడంతో బీఆర్ఎస్ నేత ఉక్కిరి బిక్కిరి. గుంపు మేస్త్రికి పద ప్రధాన గూఢాచారి సంతోష్. నేను చెప్పే దయ్యాల్లో మొదటి దయ్యం అతనే కవిత. సిట్ విచారణ కోసం వెళ్తున్న సంతోష్ రావు. విధంగా ఆ పెద్ద ఆయన కేసీఆర్ అయినా రాధాకిషన్ రావు చెప్పింది ఆయన గురించేనా? విధంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో విధంగా సంతోష్ రావును కూడా పిలిచి విచారణ చేపట్టినట్టుగా చూడొచ్చు. నిన్న మూడు గంటలకు జూబ్లీ పిఎస్లో విధంగా సిట్టు విచారణకు హాజరైనారు. అదేవిధంగా సిట్టు అధికారులు విచారణలో భాగంగా విధంగా కేసీఆర్కు ఆ పెద్ద ఆయన రాధాకిషన్ రావు చెప్పింది కేసీఆర్ అయినా పెద్ద ఆయన అంటే విధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు వివర వివరాలన్నీ కేసీఆర్కు అందించింది మీరేనా? ఈ విధంగా బాధితుల నుంచి వివరాలు తెలుసుకుంది కూడా మీరే మధ్య మధ్యవర్తిత్వం వహించారన్నట్టుగా ఈ విధంగా సంతోష్ రావును ఉద్దేశించి ఇక్కడ పూర్తి స్థాయిలో మీ పాత్రనే ఉంది అన్నట్టుగా ఇప్పుడు సిట్ అధికారులు భావిస్తూ అన్ని పూర్తి స్థాయిలో అధికారులు విధంగా విచారణ విచారించినట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా ఆయన ఇక్కడ పలు అంశాలను ప్రశ్నించిన సందర్భంగా సంతోష్ రావు విధంగా సమాధానాలు చెప్పలేకపోయారు అన్నట్టుగా ఇక్కడ వార్త చూడవచ్చు మనం. అదేవిధంగా కల్వకుంట్ల కవిత విధంగా ఈ దయ్యాలలో మొదటి దయ్యం సంతోష్ రావు అన్నట్టుగా ఈ విధంగా ఇక్కడ మేము మీడియా సమావేశంలో మాట్లాడుకొచ్చారు. గుంపు మేస్త్రికి ప్రధాన గూఢాచారి సంతోష్ రావే ఈయనే అని సంతోషే అని చెప్పుకొచ్చింది. నేను చెప్పే దయ్యాల్లో మొదటి దయ్యం అతనే కవిత అని విధంగా ఇక్కడ సంతోష్ రావును ఉద్దేశించి ఇక్కడ కవిత మాట్లాడినట్టుగా చూడొచ్చు. మోగిన మున్సిపల్ పోల్స్ నగారా నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లలో ఎన్నికలు. నేటి నుంచి నామినేషన్ల స్వీకరణ, బ్యాలెట్ పేపర్లతో నిర్వహణ. ఫిబ్రవరి పదకొండున పోలింగ్, పదమూడున ఫలితాలు. షెడ్యూల్ విడుదల చేసిన ఎస్ఈసి. అమల్లోకి కోడ్. పదహారున మేయర్లు, చైర్పర్సన్ల ఎన్నిక, అదే రోజు ప్రమాణం. గడువు ముగియనందున ముగియనందున హైదరాబాద్, వరంగల్, ఖమ్మం కార్పొరేషన్లు మరో ఐదు మున్సిపాలిటీల ఎన్నికలు తర్వాతి దశలో. మీడియా సమావేశంలో మాట్లాడుతున్న రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని. విధంగా మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి ఈ విధంగా ఇక్కడ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసినట్టుగా చూడవచ్చు.
ఎన్నికల కమిషన్ కమిషన్ విధంగా ఈ ఎన్నిక రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని రాష్ట్ర ఎన్నికల రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ విడుదల చేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా నూట పదహారు మున్సిపాలిటీలు ఏడు ఏడు కార్పొరేషన్లలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఫిబ్రవరి పదకొండున పోలింగ్ నిర్వహించనున్నారు. పదమూడున ఓట్ల లెక్కింపు, అదే రోజు ఫలితాలు వెలు వెలువడి కానున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ జనవరి ముప్పై తారీఖు నుంచి ఈ విధంగా నామినేషన్లు వేసుకోవచ్చు. ఈ సందర్భంగా ఈ షెడ్యూల్ విడుదల చేసి వివరాలు వెల్లడించినట్టుగా చూడొచ్చు. రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని. గడువు ముగియనందున హైదరాబాద్, వరంగల్, ఖమ్మం కార్పొరేషన్లు మరో ఐదు మున్సిపాలిటీల ఎన్నికలు తర్వాత దశలో. విధంగా హైదరాబాద్, వరంగల్, ఖమ్మం కార్పొరేషన్లు మరో ఐదు మున్సిపాలిటీల ఎన్నికలు తర్వాతి దశలో నిర్వహించనున్నట్టుగా చూడొచ్చు. యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు ఆంటోనియో కోస్టా, యూరోపియన్ కమిషనర్ అధ్యక్షురాలు ఉర్సులాతో ప్రధాని మోడీ. భారత్ ఈయూ భారీ డీల్, స్వేచ్ఛా వాణిజ్యం సహా పదమూడు ఒప్పందాలు ఖరారు. అమెరికా ఆంక్షల నేపథ్యంలో మన ఉత్పత్తులకు భారీ మార్కెట్. భారత్తో భారత్లో యూరప్ లగ్జరీ కార్ల ధరలు భారీగా తగ్గే అవకాశం. రక్షణ రంగంలోనూ సహకారం. ప్రపంచంలో నెలకొన్న అనిశ్చితికి ఈ ఒప్పందం చెక్ మోడీ. ప్రపంచానికి బలమైన సందేశం ఉర్సులా వాన్. విధంగా భారత్ ఈయూ భారీ డీల్. ఈ విధంగా భారతదేశం మధ్య అదేవిధంగా యూరోపియన్ యూనియన్ దేశాల మధ్య ఈ విధంగా భారీ ఒప్పందాలు జరిగినాయి. ఈ విధంగా లగ్జరీ కార్ల విషయంలో, అదేవిధంగా వ్యవసాయ ఉత్పత్తులు, మధ్యతరగతి కుటీర సంస్థ పరిశ్రమల గురించి కూడా ఉత్పత్తులకు సంబంధించి ఇక్కడ ధరలు తగ్గుతున్నాయి అన్నట్టుగా చెప్పుకొస్తారు ఈ ఒప్పందాల ద్వారా. ఈ విధంగా ప్రపంచానికి ఇక్కడ మంచి సందేశం ఇచ్చిన విధంగా గొప్ప ఈ ఒప్పందాలతోటే అన్నట్టుగా చెప్పుకొస్తారు ఈ ఒప్పందం జరుపుకున్న సందర్భంగా. ట్రంప్ టారిఫ్లతో ప్రపంచం అల్లకల్లోలం అవుతున్న వేళ భారత్, యూరోపియన్ యూనియన్ ఈయూ మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఎఫ్టీఏ కుదిరింది. వాణిజ్యం కోసం అమెరికాపై ఆధారపడటాన్ని తగ్గించుకోవడం, ఇతర మార్కెట్లను అదు అందిపుచ్చుకోవడం దిశగా భారత్ ముందడుగు వేసింది. యూరప్ దేశాలకు ఎగుమతి చేసే చాలా రకాల ఉత్పత్తులపై విధంగా యూరోప్ దేశాలకు ఎగుమతి చేసే ఉత్పత్తి చాలా రకాల ఉత్పత్తులపై ఇక్కడ ట్యాక్స్ తగ్గిస్తున్న సందర్భంగా అటు వాళ్ళ ఉత్పత్తుల నుంచి కూడా ఇక్కడ మనకు దిగుమతి చేసుకుంటున్న వాటిపై ఒకరినొకరు సుంకాలు టారిఫ్లు తగ్గించుకున్నారు. ఈ విధంగా తద్వారా ధరలు పూర్తి స్థాయిలో తగ్గబోతున్నాయి అన్నట్టుగా ఈ ఒప్పందాల ద్వారా మనం చూడొచ్చు. ఇక్కడ భారత్లో విమానాల తయారీ బ్రెజిల్ కంపెనీ ఎంబ్రాయర్తో అదానీ గ్రూప్ ఎంఓయు. ఈ విధంగా భారత్లో విమానాల తయారీకి సంబంధించి ఇక్కడ బ్రెజిల్ ఇక్కడ ఎంబ్రాయర్ కంపెనీ ప్రతినిధులతోటి ఇక్కడ అదానీ కంపెనీ అదానీ ఒప్పందం చేసుకున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా భారత్లో విమానాల తయారీ పరిశ్రమను ఏర్పాటు చేయడానికి గాను ఈ విధంగా ఒప్పందాలు కుదుర్చుకున్నట్టుగా చూడవచ్చు. దానికి సంబంధించి విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు వివరాలు వెల్లడించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా రానున్న రెండు మూడు నెలల్లో ఈ విధంగా ఎక్కడ ప్లాంట్ను ఏ ప్రాంతంలో ఏర్పాటు చేస్తారనే విషయాలను వెల్లడించబోతున్నట్టుగా చూడవచ్చు. ఇప్పుడు అక్కడ ఆంధ్రప్రదేశ్ లేదంటే గుజరాత్ ఈ రెండు రాష్ట్రాల్లో ఏ ఏదో ఒక ప్రాంతంలో విమానాల తయారీ సంస్థను నిర్మించబోతున్నట్టుగా ఏర్పాటు చేయబోతున్నట్టుగా ఇక్కడ చూడొచ్చు.
విధంగా సమ్మక్క సారలమ్మ జాతరకు పోయేద్దామా, మేడారానికి భక్తుల పెళ్ళు వెల్లువ, నేటి నుంచే మహాజాతర, నాలుగు రోజుల పాటు ఉత్సవాలు. నేడు గద్దెలపైకి సారలమ్మ, పడిగిద్దరాజు, గోవిందరాజులు. ఇప్పటికే చేరుకున్న జంపన్న. ఈసారి జాతరకు మూడు కోట్ల మంది వస్తారని అంచనా. విధుల్లో ఇరవై ఒకటి శాఖలకు చెందిన నలభై రెండు వేల మంది సిబ్బంది, డెబ్బై ఆరు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది పన్నెండు వేల మూడు వందల నెంబర్కు వాట్సాప్లో seven six five eight nine one two three double zero నెంబర్కు వాట్సాప్లో హాయ్ మెసేజ్ చేస్తే జాతర రూట్, ఇతర వివరాలు. ఈ విధంగా మేడారం జాతరకు సంబంధించి ఇక్కడ సమ్మక్క సారక్క జాతర ఏ రోజు నుంచి ప్రారంభం కాబోతుంది. ఈ విధంగా మేడారానికి భక్తుల వెల్లువ, నేటి నుంచి మహాజాతర, నాలుగు రోజుల పాటు ఉత్సవాలు. ఈ రోజు నుంచి ప్రారంభమై నాలుగు రోజుల పాటు కొనసాగుతుంది అన్నట్టుగా ఇక్కడ సమ్మక్క సారక్క జాతర ప్రారంభమవుతున్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ దానికి సంబంధించి రూట్ మ్యాప్ తెలుసుకోవడానికి గాను ఈ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే వాట్సాప్లో లొకేషన్తో పాటు ఇతర వివరాలు కూడా వెల్లడిస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు. విధంగా విధుల్లో ఇరవై ఒకటి శాఖలకు చెందిన నలభై రెండు వేల మంది సిబ్బంది. ఈ విధంగా ప్రభుత్వానికి శాఖ సంబంధించి విధుల్లో ఇరవై ఒకటి శాఖలకు సంబంధించి ఇరవై నలభై రెండు వేల మందిని అక్కడ నియమించినట్టుగా చూడొచ్చు, ఎలాంటి అవాంతరాలు జరగకుండా. ఈసారి జాతరకు మూడు కోట్ల మంది వస్తారని అంచనా. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం విధంగా అక్కడ కొన్ని అభివృద్ధి పను కార్యక్రమాలు చేపట్టిన సందర్భంగా ఇక్కడ భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉందన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ సందర్భంగా ప్లాస్టో దృఢమైన కుర్చీలు ten years guarantee, Plasto sun protection ten years guarantee అని టెన్ లేయర్ ప్లాస్టో గోల్డ్ త్రాగునీటి కొరకు సురక్షితమైనవి. ఈ ట్యాంక్ స్టాండ్ ప్లాస్టో వాళ్ళు కంపెనీ వాళ్ళు వాళ్ళ ఉత్పత్తుల గురించి ఆడిచ్చినట్టు ఈరోజు. సిప్లా జలుబు సిప్లా జలుబు దగ్గు ఎటువంటిదైనా సాధారణమైనది కాదు, టైంకి తీసుకోండి. చెస్టన్ చెస్ట్ అండ్ కోల్డ్ విధంగా జలుబుకు తగ్గుతుందని వాళ్ళు సిప్లా వాళ్ళు ఆడిచ్చినట్టు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.